జాతీయ చిన్న, మధ్య తరహా పత్రికా సంపాదకుల అసోసియేషన్ జాతీయ కార్యవర్గ సభ్యునిగా నాలుగోసారి ఎన్నికైన కొయిలాడ పరశురాం, భారత ప్రభుత్వంచే గుర్తింపు పొందిన భారత చిన్న, మధ్య తరహా పత్రికా సంపాదకుల సంఘం Association of Small and Medium Newspapers of India జాతీయ కార్యవర్గ సమావేశాలు రెండవ రోజు రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లోని ఇందిరాగాంధీ పంచాయతీ రాజ్ సమస్తాన్ ఆడిటోరియంలో జరిగాయి. ఈ సమావేశాల్లో అసోసియేషన్ నూతన జాతీయ కార్యవర్గం మరియు వివిధ రాష్ట్రాల నూతన అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. జాతీయ అధ్యక్షులుగా కెడి చందోలా (ఉత్తరప్రదేశ్), ప్రధాన కార్యదర్శిగా శంకర్ కతీరా (గుజరాత్), ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్స్ జాతీయ కార్యవర్గ సభ్యులుగా కోయిలాడ పరశురాం, వెంకట్రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షు కార్యదర్శులుగా సందిరెడ్డి కొండలరావు, కమల్ కుమార్లు తిరిగి రెండవసారి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు కెడి చందోలా మాట్లాడుతూ Association of Small and Medium Newspapers India చేస్తున్న జర్నలిస్టుల హక్కుల పోరాటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ సంపాదకులు కోయిలాడ పరశురాం సేవలు అభినందనీయమని కొనియాడారు. సందర్భంగా నాలుగవసారి జాతీయ కార్యవర్గ సభ్యునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు పత్రిక సంపాదకులు అభినందించారు.